అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, మంగళగిరి నుంచి నారా లోకేష్ గారు పోటీ చేస్తున్నారు, కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తున్నారు, పులివెందుల నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఈ నాలుగుట్లో ఏది సేఫ్, ఏది ఎవరికి ఎక్కువ మెజారిటీ రావచ్చు అనేది ఒక చిన్న సింపుల్ అంచనా ఒకటి చెప్తా. యాక్చువల్లీ కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు గారికి భారీ మెజారిటీ రావాలి. కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు గారి పట్ల ఒక సింపతి ఉంది. ఆయన్ను అనవసరంగా మున్సిపల్ ఎన్నికల్లో టీడీపీని ఓడించి తప్పు చేశాము, ఆయన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మానసికంగా చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఆయన్ను అనవసరంగా అరెస్ట్ చేశారు, మా చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు అనే ఒక సెంటిమెంట్ కుప్పం నియోజకవర్గ వ్యాప్తంగా పాకింది. కానీ టీడీపీ ఉన్న నిర్లక్ష్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అంతర్గత ప్రయత్నాలు దాదాపుగా ఫలించడంతో కుప్పంలో చంద్రబాబు గారి మెజారిటీ ఇప్పుడు డౌట్ అయ్యి ఒక 40-50 వేలు వరకు మెజారిటీ రావాల్సింది ఇప్పుడు కాస్త తగ్గిందేమో అనిపిస్తుంది, తగ్గుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ పెద్దిరెడ్డి గారు ఫుల్ ఫోకస్ పెట్టారు, విపరీతంగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. అలాగే కమ్యూనిటీ ఈక్వేషన్స్ అయితే తలెత్తున్నాయి. అలా ఏ విధంగా చూసినా కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు గారికి రిస్కే, ఓడిపోతారని కాదు, మెజారిటీ తగ్గుద్ది. వైసీపీ టార్గెట్ కూడా అదే, కుప్పంలో గెలవలేం కానీ మెజారిటీ తగ్గించాలి, మెజారిటీ తగ్గితే రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి పరువు పోద్ది కదా అనే ఆలోచన. వైసీపీ ఏంటంటే 10 నుంచి 15 వేల మధ్యలోనే చంద్రబాబు గారు గెలవాలి అని అనుకుంటోంది. టీడీపీ ఏంటంటే 40,000కు పైగా చంద్రబాబు గారు గెలిస్తేనే ఆ గెలుపునకు సార్థకత అనుకుంటున్నారు. సో చూడాలి ఏం జరుగుద్ది అనేది. అలాగే పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారిది అదే పరిస్థితి. ఆ పార్టీ అఫీషియల్గా ఆన్ the record 1,00,000 majority రావాలి, భారీ మెజారిటీ రావాలి అంటున్నారు. కానీ క్షేత్రస్థాయిలో పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫుల్ ప్లానింగ్తో వెళ్తోంది. కన్నబాబు గారు, దాడిశెట్టి రాజా గారు, ముద్రగడ పద్మనాభం గారు, ఈ అభ్యర్థి వంగ గీతా గారు, వీళ్ళందరూ కూడా ఒకే సామాజిక వర్గం ప్లస్ పిఠాపురం నియోజకవర్గంలో ఆ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ కాబట్టి వాళ్ళలోకి చొచ్చుకెళ్తున్నారు, ఈజీగా వెళ్తున్నారు, డబ్బులు కూడా భారీగా ఖర్చు పెడుతున్నారు. వీళ్ళందరికీ డైరెక్ట్ చేస్తూ డైలీ టాస్క్లు ఇస్తూ వాళ్ళ పర్సనల్ టీమును పెట్టుకుంటూ మొత్తం మానిటర్ చేస్తున్నదేమో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు. కుప్పంలోనేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పిఠాపురం మానిటర్ చేస్తున్నదేమో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అనమాట. సో అలా పవన్ కళ్యాణ్ గారిని కూడా ఓడించలేరు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు 100కి 100% గెలుస్తారు. కాకపోతే మెజారిటీ తగ్గించాలి, తక్కువ మెజారిటీలో బయటపడాలి, అప్పుడు వాళ్ళ పరువు పోద్ది, మనం మంచి పొజిషన్లో ఉంటాం అనేది వీళ్ళ ఆలోచన, వైసీపీ ఆలోచన. సో అలా చూసుకుంటే కుప్పం కానీ పిఠాపురం కానీ రిస్క్లో ఉన్నట్టే, అంత సేఫ్లో ఉన్నట్టు కాదు. కానీ నారా లోకేష్ గారు పోటీ చేస్తున్న మంగళగిరి నియోజకవర్గం పూర్తి సేఫ్లో ఉంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. అక్కడ వైసీపీలో ఉన్న డిస్టర్బెన్సు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి పూర్తి స్థాయిలో కొన్ని వర్గాలు సహకరించకపోవడం, అలాగే రాజధాని సెంటిమెంటు, సామాజిక వర్గపరమైన సెంటిమెంటు ఇవన్నీ కూడా లోకేష్ గారికి మంగళగిరిలో బాగా కలిసి వస్తున్నాయి. సో కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన మెజారిటీ కంటే లోకేష్ గారికే ఇంకా 5-6 వేలు ఎక్కువ మెజారిటీ వస్తుందేమో అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. సో లోకేష్ గారు అనవసరంగా లాస్ట్ ఎన్నికల్లో ఓడించాము, సో ఇక్కడ పరిస్థితులు బాగాలేవు, అందుకే ఆయన్ని ఖచ్చితంగా గెలిపించాలి అని ప్రస్తుతానికైతే మంగళగిరిలో చర్చ జరుగుతోంది. సో ఒక రకంగా అందుకే చంద్రబాబు గారి కంటే పవన్ కళ్యాణ్ గారి కంటే నారా లోకేష్ గారికి మంగళగిరిలోనే ఎక్కువ మెజారిటీ వచ్చినా ఆశ్చర్యపోక్కర్లా. ఆయనే పూర్తి సేఫ్లో ఉన్నారు నారా లోకేష్ గారు, 100కి 100% గెలుస్తారు. కాకపోతే మెజారిటీ విషయంలోనే కాస్త అటు ఇటుగా అనుమానాలు ఉన్నాయి వీళ్ళు ముగ్గురు. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి ఓడిపోతారనే డౌటే అక్కర్లేదు. మెజారిటీ కూడా మినిమం గత ఎన్నికల్లో 80,000కు 85,000కు పైగా వచ్చింది. ఈసారి అన్ని వేలు రాదు. ఈసారి 50,000 అయితే దాటదు మెజారిటీ. పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి మెజారిటీ 50,000 కంటే ఎక్కువ దాటే అవకాశం లేదు. అది మరి 45,000 40,000 అనేది మళ్ళీ చూద్దాం. అంటే వీళ్ళ నలుగురిలో కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, నారా లోకేష్ గారు, వీళ్ళ నలుగురిలో కూడా రిస్క్లో ఉన్నదేమో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, కాస్త తక్కువ మెజారిటీ వస్తుందేమో అని భయంలో ఉన్నవాళ్ళు. 100కి 100% కాన్ఫిడెంట్గా ఉన్న వాళ్ళేమో గెలుస్తారు అనే కాన్ఫిడెంట్లో ఉన్న వాళ్ళేమో నారా లోకేష్ గారు. మెజారిటీ కూడా గౌరవప్రదంగా మంచి మెజారిటీ వచ్చే అవకాశమే ఉంది. అసలు ఓటమి అనే ప్రశ్నే లేకుండా మెజారిటీ భారీగా లక్ష్యం పెట్టుకున్నదేమో జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క తరహా రాజకీయ ఆలోచనలో ఉన్నారు వాళ్ళ సొంత నియోజకవర్గాల విషయంలో. Thank you.